ఏమంటున్నాడు? విద్యను ఉద్ధరిస్తాం, మొత్తం వ్యవస్థనే మార్చేస్తాం. ఏమంటున్నాడు మన భట్టి విక్రమార్క గారు? విద్యా వ్యవస్థను మొత్తానికి ఉద్ధరిస్తాం, దాన్ని మొత్తానికే మార్చేస్తాం అని చెప్తా ఉన్నాడు. విద్యను ఉద్ధరిస్తాం, మొత్తం వ్యవస్థనే మార్చేస్తాం. గత ప్రభుత్వం పట్టించుకోలే. విద్యా సంస్థలకు ఉచితంగా కరెంట్ ఇస్తాం, 120 కోట్లతో శానిటేషన్ పనులు చేస్తాం, పనికి చదువుకు పొంతన లేదు. డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రవీంద్ర భారతిలో గురు పూజోత్సవ కార్యక్రమం 41 మంది ఉత్తమ టీచర్లకు అవార్డులు ఇచ్చిరంట. మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం ఇంటి గడప కూడా దాటడం లేదు. సేమ్ ఇట్లనే ఉన్న తెలంగాణ ప్రభుత్వ పనితీరు. విద్యను ఉద్ధరిస్తామంటారు, కానీ ఇప్పటిదాకా రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు. మొత్తం విద్యా వ్యవస్థనే మార్చేస్తామంటారు, కానీ ఇప్పటికే ఉన్న గురుకులాలను నిర్వీర్యం చేస్తున్నారు. ఫుడ్ పాయిజన్ కేసులు, స్కూళ్ళలో సదుపాయాలు అన్ని గాలికొదిలేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా విద్యార్థులే రోడ్డెక్కుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం తెలంగాణలో. కానీ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి నాయకులే గురువారం నాడు రవీంద్ర భారతిలో జరిగిన గురు పూజోత్సవ కార్యక్రమంలో విద్యను ఉద్ధరిస్తామని నీతులు చెప్తుంటే విద్యావంతులు మేధావులు ముక్కున వేలేసుకుంటున్నారు. ఏం చెప్తున్నాడు నాయన ఆడుకోయి, మేము విద్యను ఉద్ధరిస్తాం, అద్భుతంగా చేస్తాం అని చెప్తా ఉన్నాడు. ఉచిత కరెంట్ ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇలా ప్రధాన పత్రికలు ఈనాడు ఇవన్నీ కూడా అదే భజన, ఉచిత కరెంట్ ఇస్తామని పెట్టారు. ఇగో ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్తు, ఇగో సర్కారు విద్యా సంస్థలకు ఫ్రీ కరెంట్ ఇస్తామని వెల్లడి. ఈయన కొత్తగా ఇచ్చేది ఏం లేదు, గతంలో కూడా ఫ్రీ కరెంటే, గతంలో కూడా ఫ్రీ కరెంటే. కాకపోతే కొంత ప్రాసెస్ ఉంటుంది గతంలో. మరి ఇప్పుడు వీళ్ళేం ప్రాసెస్ పెడతారో తెలియదు, కానీ ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఇచ్చేది ఏం లేదు. ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి విద్యుత్తుని ప్రభుత్వాలే కట్టుకుంటాయి. ఈ కొత్తగా ఫ్రీ విద్యుత్ ఏంది నాకు అర్థం కాదు. బిల్లు పెడతారు, ఆ బిల్లు ప్రభుత్వ ట్రెజరీకి పోతుంది, వస్తుంది, కడతారు. కానీ ఎంఆర్ఓ జీతంలోకి వెళ్ళి, లేకపోతే ఈ కాలేజీలో స్కూళ్ళల్లో ఉంటే ప్రిన్సిపాల్ జీతాలకి వెళ్ళి కట్టరు ఏమి. అవన్నీ కట్టినా బిల్లులు మళ్ళీ పెట్టి తెచ్చుకునేటివే. ఉచిత విద్యుత్ అని చెప్పేసి కొత్త కార్యక్రమం ఏదో చేస్తున్నట్టుగా డ్రామా చేస్తూ ఉన్నారు. విద్యను మొత్తం ఉద్ధరిస్తారంట ఆయన. ఎవరు? భట్టి విక్రమార్క గారు. ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రి లేడు తెలంగాణకి, దిక్కు దివాన్ లేదు. 10 నెలలు అవుతుంది, సంవత్సరం కావస్తుంది రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు, ఎవడు లేడు. అన్నీ ఆయన దగ్గర, ఈయన దగ్గర, ఈ మహానుభావుడి దగ్గరే ఉన్నాయి. వీళ్ళు ఇంకా విద్యను ఉద్ధరిస్తారంట. ఉన్న ఉద్యోగాలు పీకేస్తా ఉన్నారు, కొత్త ఉద్యోగాలు చూడు ఏం లేదు. ఏడాది లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టిర్రు, పెట్టి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు ఏమైతా ఉంది? ఏడాది ఇంకా 2 నెలలు ఉంది అంతే. ఏడాదికి ఇంకా 2 నెలలు అంతే. ఇది 10వ నెల నడుస్తుంది, 11వ నెల 12వ నెల పోతే సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం అయిపోతే మరి 2 లక్షల ఉద్యోగాలు 2 నెలలు వస్తాయా? ఇప్పటిదాకా ఒక్క ఉద్యోగం ఇవ్వలే. ఈ 10 నెలల సమయం లోపల ఒక్క ఉద్యోగం ఇవ్వలే కాంగ్రెస్ ప్రభుత్వము. ఇచ్చినటువంటి 30,000 కొలువుల నియామక పత్రాలు గత ప్రభుత్వం పెట్టినటువంటి పరీక్షలు నియామక ప్రక్రియ మొత్తం పూర్తి చేసి ఓన్లీ నియామక పత్రాలు మాత్రమే ఆగినాయి అంతే.
ఈయన విద్యను ఉద్ధరిస్తారంట మన భట్టి విక్రమార్క గారు.